బ్రిటిష్ పాలకులపై తిరుగుబాటు చేస్తూ విప్లవోద్యమాన్ని రేకెత్తించిన భగవాన్ బిర్సా ముండా 150వ జయంతిని నిన్న దేశవ్యాప్తంగా జరుపుకున్నాం. జార్ఖండ్ ప్రాంతంలోని చోటానగర్ సమీపాన ఒక కుగ్రామంలో 1875 నవంబర్ 15వ తేదీన బిర్సా ముండా జన్మించారు. సాంఘిక సంస్కరణల ఆవశ్యకతను ఆదివాసీలకు తెలియజేస్తూ వారి జీవితాల్లో వెలుగులు నింపేందుకు బిర్సా ముండా నిరంతరం ఎంతగానో కృషి చేశారు. ఆంగ్లేయుల అకృత్యాలను నిరసిస్తూ ఆయన 1900 సంవత్సరం జూన్ 9వ తేదీన అసువులు బాశారు. దేశ స్వాతంత్ర్యం కోసం, వనవాసీల అభివృద్ది కోసం తన ప్రాణాలను బలిదానం చేసిన భగవాన్ బిర్సా ముండా జయంతిని కేంద్ర ప్రభుత్వం జన్ జాతీయ గౌరవ్ దివస్గా నిర్వహిస్తోంది. గిరిజనుల అభివృద్ది జాతీయ ప్రాధాన్యత అని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. జన్ జాతీయ గౌరవ్ దివస్ను పురస్కరించుకుని రాష్ట్రపతి జాతినుద్దేశించి ప్రసంగించారు. గిరిజన అభివృద్దితోనే దేశం వృద్ది చెందుతుందని అన్నారు. సంక్షేమ కార్యక్రమాల్లో భాగంగా గిరిజనులకు అన్ని వసతులను కల్పించేందుకు చేపట్టిన చర్యలను రాష్ట్రపతి వివరిస్తూ,
जनजातीय गौरव तथा संविधान के आदर्शों के प्रति देश में नई चेतना का संचार हो रहा है तथा इस चेतना को कार्यरूप दिया जा रहा है। ये भावना जनजातीय समाज सहित पूरे देश के उज्जवल भविष्य का आधार बनेगी। 2 वर्ष पहले झारखंड राज्य में स्थित भगवान बिरसा मुंडा के गांव उलीहातू में जाकर उनकी प्रतिमा पर पुष्पांजलि अर्पित करने का सौभाग्य मुझे मिला था। पिछले वर्ष जनजातीय गौरव दिवस के अवसर पर प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी ने भी उलीहातू जाकर भगवान बिरसा मुंडा का आशीर्वाद लिया।
భగవాన్ బిర్సా ముండా 150వ జయంతి ఉత్సవాలను ఏడాది పాటు నిర్వహిస్తామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. బీహార్లోని జుమూయిలో నిర్వహించిన జన్ జాతీయ గౌరవ్ దివస్ కార్యక్రమంలో ప్రధానమంత్రి నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్మారక నాణెం, తపాలా బిళ్లను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విడుదల చేశారు. అనంతరం మాట్లాడుతూ,
देश में भगवान बिरसा मुंडा की 150वीं जन्म जयंती के उत्सव शुरू हो रहे हैं। ये कार्यक्रम अगले एक साल तक चलेगा। मुझे खुशी है कि आज देश के सैकड़ों जिलों के करीब 1 करोड़ लोग, जरा जमुई के लोग गर्व करिए, ये जमुई के लोगों के लिए गर्व का दिन है। आज देश के 1 करोड़ लोग टेक्नोलॉजी के माध्यम से हमारे इस कार्यक्रम से जुड़े हैं, जमुई से जुड़े हैं।
అలాగే గ్రామీణ మారుమూల ప్రాంతాల్లో మౌలిక సదుపాయాల కల్పన, గిరిజనుల అభివృద్దికి 6,640 కోట్ల రూపాయలతో చేపట్టనున్న వివిధ పనులకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శంకుస్థాపన చేశారు. ప్రధానమంత్రి జన్మన్ కార్యక్రమంలో భాగంగా 11,000 గృహాలను ఆయన ప్రారంభించారు.
గిరిజనుల హక్కులు, దేశ స్వాతంత్ర్యం కోసం చిన్న వయసులోనే శ్వేతజాతీయులను ఎదిరించి పోరాటం సాగించిన యోధుడు బిర్సా ముండా అని పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలోని AP NIT associate dean physical education and sports doctor T Kiran పేర్కొన్నారు. భగవాన్ బిర్సా ముండా జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా డాక్టర్ కిరణ్ మాట్లాడుతూ ఆదివాసీలు విద్యావంతులు కావాలని, వారిలో చైతన్యం తీసుకురావడంతో పాటు వారి ఐక్యతకు పాటుపడిన మహనీయుడు బిర్సా ముండా అని ప్రశంసించారు. గిరిజనులు చైతన్యవంతులు కావాలని రాష్ట ST commission chairman doctor DVG Shankarrao అన్నారు. పార్వతీపురం ఐటీడీఏ కార్యాలయంలో జన్ జాతీయ గౌరవ్ దివస్ను ఘనంగా నిర్వహించారు. ముందుగా బిర్సా ముండా చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ బిర్సా ముండా గిరిజనుల్లో గొప్ప చైతన్యం తీసుకువచ్చారని అన్నారు. గిరిజన హక్కుల కోసం అసువులు బాసిన ఆయనను ఆదర్శంగా తీసుకోవాలని అన్నారు. పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ మాట్లాడుతూ జన్మాన్ కార్యక్రమం కింద దేశంలో 75,000 కోట్ల రూపాయలతో ఆదివాసీ గిరిజన ప్రాంతాల్లో అభివృద్ది కార్యక్రమాలు చేపడుతున్నామని అన్నారు. గిరిజన విద్య, ఆరోగ్యానికి అధిక ప్రాధాన్యం ఇస్తున్నామని వివరించారు. బ్రిటిష్ వలసవాదంపై తిరుగుబాటుగా సాగించిన యోధుడు భగవాన్ బిర్సా ముండా అని చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ అన్నారు. చిత్తూరు నగరంలోని గురుకుల బాలికల పాఠశాలలో జన్ జాతీయ గౌరవ్ దివస్ను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ 25 ఏళ్ల వయసులోనే పోరాట యోధుడిగా బిర్సా ముండా పేరు సంపాదించారని చెప్పారు. జానపద నాయకుడు భగవాన్ బిర్సా ముండా నేటి యువతకు ఆదర్శమని తిరుపతి జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్ అన్నారు. భగవాన్ బిర్సా ముండా 150వ జయంతిని పురస్కరించుకుని తిరుపతి కలెక్టరేట్లో జరిగిన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ భారత స్వాతంత్ర్యోద్యమ చరిత్రలో బిర్సా ముండా నిలిచిపోతారని కొనియాడారు. గిరిజన వర్గాల అభ్యున్నతే ధర్తీ ఆబా జన్జాతీయ గ్రామ ఉత్కర్ష్ అభియాన్ లక్ష్యమని శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అన్నారు. గిరిజన సమాజం ఆరాధ్య దైవంగా భావించే బిర్సా ముండా 150వ జయంతిని పురస్కరించుకుని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జన్ జాతీయ గౌరవ్ దివస్ లబ్దిదారులతో కలిసి నిర్వహించిన ఈ సంవాద్ కార్యక్రమంలో ఆయన మెళియాపుట్టి ఏకలవ్య రెసిడెన్షియల్ పాఠశాల నుండి పాల్గొన్నారు. సీతంపేట ఐటీడీఏపీఓ యశ్వంత్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమం సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పీఎం జన్మన్ కింద 11 అంశాలను గిరిజనుల్లోకి తీసుకెళ్తున్నామని, అన్ని గిరిజన పాఠశాలల్లో ప్రత్యేకంగా క్రీడా మైదానాలను అభివృద్ది చేస్తున్నామని తెలిపారు. సికిల్ సెల్ ఎనీమియా బాధితులను ఐటీడీఏలో గుర్తిస్తున్నామని, వారికి పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని కలెక్టర్ పేర్కొన్నారు. కృష్ణా జిల్లా గిరిజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో కలెక్టరేట్లో గిరిజన అమరవీరులను స్మరించుకుంటూ జన్ జాతీయ గౌరవ దినోత్సవం ఘనంగా నిర్వహించారు.
జిల్లా కలెక్టర్, సంయుక్త collector Geetanjali Sharma, DRO K Chandrasekhararao గిరిజన అమరవీరుల చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గిరిజనులు స్వాభిమానం, గౌరవంతో జీవించేవారని ప్రస్తుతించారు. వారు ఆర్థికంగా వెనుకబడినప్పటికీ సాంఘికంగా మహిళా సాధికారతలో ఎంతో ముందుంటారని అన్నారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు గిరిజన సంక్షేమానికి అమలు చేస్తున్న పథకాలు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. జిల్లా సమగ్ర అభివృద్ధిలో గిరిజనులను భాగస్వామ్యం చేయుటకు కృషి చేస్తామని అన్నారు. గిరిజన జాతుల ఆత్మగౌరవాన్ని పరిరక్షించే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం స్వాతంత్ర పోరాటంలో గిరిజన అమరవీరుడు బిర్సాముండా స్ఫూర్తిని దేశవ్యాప్తం చేసే లక్ష్యంతో ఆయన జన్మదినాన్ని జన్ జాతీయ గౌరవ దినోత్సవంగా ప్రకటించిందని అన్నారు. భగవాన్ బిర్సాముండా చరిత్రను నేటి యువత ఆదర్శంగా తీసుకోవాలని శ్రీ సత్యసాయి జిల్లా సంయుక్త కలెక్టర్ అభిషేక్ కుమార్ పేర్కొన్నారు. కదిరి పట్టణంలోని గిరిజన గురుకుల పాఠశాల నందు గిరిజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన జన్ జాతీయ గౌరవ్ దివస్ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బిర్సా ముండాను స్ఫూర్తిగా తీసుకోవాలని గిరిజన నాయకులకు, గిరిజన విద్యార్థులకు, బాలికలకు సూచించారు. స్వాతంత్ర సమరయోధుల జీవిత చరిత్రను నేటి విద్యార్థులు తెలుసుకోవాలని అన్నారు. 25 సంవత్సరాల వయసులోనే తరతరాలకు స్ఫూర్తిగా నిలిచారని, గిరిజన జాతిలో చైతన్యం తెచ్చిన నాయకుడు బిర్సా ముండా అని తెలిపారు. ప్రకాశం జిల్లాలోని గిరిజనుల అభ్యున్నతికి పీఎం జన్మాన్ ద్వారా అనేక పథకాలను అమలు చేస్తున్నట్లు మార్కాపురం సబ్ కలెక్టర్ సహదిత్ వెంకట త్రివినాగ్ అన్నారు. గిరిజన పోరాట యోధుడు బిర్సా ముండా 150వ జయంతి సందర్భంగా దోర్నాలలోని ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ పాఠశాలలో ఏర్పాటు చేసిన జన్ జాతీయ గౌరవ్ దివస్ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా గిరిజనులకు రుణాలను, నివేశన స్థల పట్టాలను అందించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ జన్ జాతీయ గ్రామ ఉత్కర్ష అభియాన్, విజన్ టు మిషన్ అనే రెండు పథకాలను గిరిజనుల ఉన్నతి కోసం ప్రారంభించడం జరిగిందని అన్నారు. మార్కాపురం, గిద్దలూరు, ఎర్రగొండపాలెం నియోజకవర్గాల పరిధిలో గిరిజనుల జనాభా అధికంగా ఉందని అన్నారు. పీఎం జన్మాన్ పథకం ద్వారా 12 అంశాలలో వారి అభివృద్ది, సంక్షేమం కోసం పలు చర్యలు తీసుకుంటున్నామని పేర్కొన్నారు. గిరిజనుల సంక్షేమానికి పాటుపడిన బిర్సాముండా సేవలను భావితరాలకు తెలియచేయవలసిన అవసరం ఉందని శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నగర మేయర్ స్రవంతి అన్నారు. బిర్సాముండా జయంతి సందర్భంగా నెల్లూరులో సమగ్ర గిరిజనాభివృద్ది సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన ర్యాలీలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ బిర్సాముండా కేవలం ఒక పేరు మాత్రమే కాదని ఒక ఉద్యమ స్ఫూర్తి అని అన్నారు. 23 ఏళ్ల వయసులోనే బ్రిటిషర్లపై యుద్దం ప్రకటించి ఉద్యమానికి సారథ్యం వహించిన గొప్ప వీరుడని కొనియాడారు. ఆ రోజుల్లో చాలామంది గిరిజనుల్ని స్వాతంత్ర ఉద్యమం వైపు ఆకర్షితులయ్యే విధంగా ప్రోత్సహించారని అన్నారు. దేశ స్వాతంత్ర్యం కోసం తన ప్రాణాలను లెక్కచేయకుండా బ్రిటిష్ వారిపై పోరాటం చేయటమే కాక చివరికి విష ప్రయోగానికి గురై తన ప్రాణాలను అర్పించిన పోరాట యోధుడు భగవాన్ బిర్సా ముండా అని అన్నారు.
భారతదేశం గిరిజన వైవిధ్యానికి ప్రతిరూపం. హిమాలయాల నుంచి అండమాన్ నికోబార్ దీవుల వరకు దేశంలో 700కి పైగా షెడ్యూల్డ్ తెగలు ఉన్నాయి. గిరిజన సమాజంలో సాహసంతో పాటు ప్రకృతితో సహజీవనం కూడా మిళితమై ఉంటుంది. గిరిజనుల ఆత్మగౌరవం, సంక్షేమం పట్ల ప్రభుత్వానికి గల నిబద్ధత, అవిశ్రాంత కృషి కారణంగా గత 9.5 సంవత్సరాల కాలంలో ఈ దిశగా ఎంతో కృషి జరిగింది. అభివృద్ది మార్గంలో ఏ ఒక్కరూ వెనుకబడి ఉండిపోకూడదన్న లక్ష్యంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పీఎం జన్మన్ అంటే పీఎం జనజాతి ఆదివాసీ న్యాయ మహా అభియాన్ను జార్ఖండ్లోని ఖుంటీలో జన్ జాతీయ గౌరవ దినోత్సవం రోజున ప్రారంభించారు. దీని ద్వారా ప్రభుత్వం గిరిజనుల సమీపానికి చేరుతుంది. భారతదేశ అభివృద్ది ప్రయాణంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలి. ఏ ఒక్కరూ వెనుకబడి ఉండిపోకూడదు. ఈ భరోసా అందించడం కోసమే దేశంలోని మారుమూల ప్రాంతాల్లో నివసించే 75 గిరిజన తెగల సామాజిక, ఆర్థిక హోదా పెంచడం, వారి సర్వతోముఖాభివృద్ధికి పాటుపడటం లక్ష్యంగా ప్రధానమంత్రి జన్మన్ మిషన్ ప్రారంభించారు. 18 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు చెందిన 220 జిల్లాల్లోని 22,544 గ్రామాల్లో నివసిస్తున్న 28 లక్షల మంది గిరిజనులకు చేరటం దీని లక్ష్యం. ప్రజల తీర్పే అభివృద్ది చెందిన భారత్ సంకల్పం సాకారం కావటానికి మూలమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రగాఢ విశ్వాసం. ఎన్నో దశాబ్దాలుగా గిరిజన సమాజం నిర్లక్ష్యానికి గురైందన్న వాస్తవాన్ని పక్కనపెట్టి ఈ భారీ ప్రచారోద్యమంపై భారత ప్రభుత్వం 24,000 కోట్ల రూపాయలు ఖర్చు చేయనుంది. అమృతకాలంలో ప్రజా సంక్షేమ పథకాల ప్రయోజనాన్ని 100% లబ్దిదారులకు అందించేందుకు ప్రభుత్వం తీవ్రంగా కృషి చేస్తోంది. ఇది సమగ్రమైన సంపూర్ణత పథకం. ప్రతి ఒక్కరికి సురక్షితమైన మంచినీరు, విద్య, ఆరోగ్యం, పోషకాహారం, రోడ్లు, విద్యుత్, టెలికాం కనెక్టివిటీ అందించడం దీని లక్ష్యం. ఈ సందర్భంగా గిరిజనుల స్థానిక కళలు, సంప్రదాయాలకు ధీటుగా సుస్థిరమైన జీవనోపాధిని అందించేందుకు కృషి చేస్తారు. గిరిజన సమాజం మొత్తానికి సౌకర్యం కల్పిస్తారు. ఈ పథకం ద్వారా నరేంద్ర మోదీ ప్రభుత్వం సౌకర్యం కల్పిస్తున్న ప్రాంతంలో గిరిజన తెగలకు ఉచిత చికిత్స అందించడంతో పాటు ప్రతి ఒక్క ఇంటికి సికిల్ సెల్ పరీక్ష, వ్యాక్సినేషన్ హామీ ఇస్తుంది. యువత అందరికీ విద్య, స్కాలర్షిప్, ఉపాధి అందించడంతో పాటు వన్ధన్ కేంద్రాల ద్వారా స్వరాజ్ కల్పనకు కృషి చేస్తుంది. ధర్తీ ఆబా పథకం ద్వారా సమాజంలో నిరాదరణకు గురవుతున్న వర్గాలకు ప్రాధాన్యత ఇవ్వాలన్న నరేంద్ర మోదీ ప్రభుత్వ చిత్తశుద్దికి నిదర్శనం. అందుకే గిరిజన సమాజం సర్వతోముఖాభివృద్ది లక్ష్యంగా విభిన్న పథకాలను ఉద్యమ స్ఫూర్తితో సంతృప్త స్థాయికి చేర్చేందుకు ప్రభుత్వం పటిష్టమైన చర్యలు తీసుకుంటుంది. పీఎం గతిశక్తి పోర్టల్ను సమర్థవంతమైన సాధనంగా ఉపయోగించుకోవడం ద్వారా ఈ ప్రాజెక్టులన్నింటినీ ప్రభుత్వం సమర్థవంతంగా అమలుపరుస్తుంది. గిరిజన సమాజాలకు సంబంధించిన వాస్తవ గణాంకాల సేకరణ, data mapping PM Gatishakti portal ద్వారా పర్యవేక్షణ కోసం ప్రభుత్వం ఒక మొబైల్ యాప్ పోర్టల్ కూడా అభివృద్ది చేసింది. కేంద్ర ప్రభుత్వ పథకాలు కోట్లాది గిరిజన కుటుంబాల జీవితాలను మెరుగుపరిచాయి.
రైతుల ఆనందం, సుసంపన్నతను దేశ అగ్ర ప్రాధాన్యతల్లో ఒకటిగా నిలిపిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పీఎం సమ్మాన్ నిధి 15వ వాయిదాగా 18,000 కోట్ల రూపాయల గౌరవ భృతిని నేరుగా దేశంలోని 8.11 కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి భగవాన్ బిర్సా ముండా నివసిస్తున్న ప్రాంతం నుంచి బదిలీ చేశారు. ఇంతకుముందు ఈ పథకం కింద 14 వాయిదాలుగా 2.62 లక్షల కోట్ల రూపాయలు విడుదల చేశారు. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి తాము సుసంపన్నం, శక్తివంతం కావాలన్న ప్రతి ఒక్క రైతు కలను సాకారం చేస్తూ దేశంలోని రైతుల జీవితాల్లో ఒక నవోదయం సృష్టించింది. దేశంలోని రైతుల కఠోర శ్రమను గుర్తించిన ఈ పథకం వికసిత్ భారత్ విజన్ ఆధారంగా రైతుల ఆర్థిక అవసరాలు తీర్చుతూ రైతు మిత్ర, సుస్థిర వ్యవసాయానికి బాటలు వేస్తూ వారిని సాధికారం చేస్తోంది. ఈ పథకం ద్వారా రైతులు ప్రయోజనం పొందటమే కాకుండా వారి రిస్క్ తీసుకునే సామర్థ్యం కూడా పెరిగింది. గత దశాబ్ది కాలంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో వ్యవసాయాన్ని శక్తివంతం చేయడానికి తీసుకున్న పలు చర్యల కారణంగా నేడు నవభారతంలో రైతులు గతంలో కన్నా సుసంపన్నం, సాధికారం, స్వయం సమృద్ధమయ్యామని భావిస్తున్నారు. పీఎం కిసాన్ నిధి ఆ చర్యల్లో ఒకటి. ఈ నిధిని ప్రారంభించడం ద్వారా ప్రధానమంత్రి దేశంలోని రైతుల ప్రధాన ఆందోళనలు తొలగించారు. ఆధునిక వ్యవసాయ విధానాల ద్వారా దేశంలోని రైతులు ఆహారోత్పత్తిలో రికార్డు నెలకొల్పుతున్నారు. రైతుల సుసంపన్నత, సంక్షేమంలో ఇది కీలకమైన అడుగు. ఈ పథకం కింద ప్రతి ఒక్క రైతు ఖాతాలోకి డీబీటీ విధానంలో 3 వాయిదాలుగా ప్రతి సంవత్సరం 6,000 రూపాయలు బదిలీ చేస్తున్నారు. ఇప్పుడు ఆర్థిక సహాయం నేరుగా వారి బ్యాంకు ఖాతాల్లోనే జమ అవుతున్నందువల్ల రైతులు మరింత మెరుగ్గా తమ ఆర్థిక అవసరాలు తీర్చుకోగలుగుతారు.